అమ్మ, ఇక్కడ మీరు కౌకూరు వాసులా?
అవునండి, వాస్తున్నాం.
ఇక్కడ గత 6 రోజుల నుంచి మీకు ఇక్కడ అప్లికేషన్ ఎలా వస్తున్నాయమ్మా?
మాకు ఇక్కడ 6 రోజుల నుంచి కూర్చుంటున్నాము మేము, ఇక్కడ చేస్తున్నాం మేము. రోజుకు రోజు మంది చాలా మంది వస్తున్నారు. చాలా మందికి మేము ఫామ్స్ నింపుతున్నాము. దాని సిస్టమ్ ఎట్లా ఫాలో చేయాలన్నది చేస్తున్నాము మేము. నింపి వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. వాళ్ళు వచ్చి ఇక్కడ సైన్ పెట్టి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన 6 పథకాల గురించి 6వ తారీఖు అయిపోతుంది అని చెప్పేసి స్థానికులు కానీ అవుటర్స్ కానీ బాధపడుతున్నారు. మరి వాళ్ళకి ఏమైనా అవకాశం ఉందా మళ్ళీ గవర్నమెంట్ లో, మున్సిపాలిటీలో, మండల ఆఫీస్ లో కానీ ఎక్కడైనా?
అది ఏం చెప్పారంటే మాకు మీటింగ్ పెట్టినప్పుడు ఒకవేళ 6 తారీఖు వరకు అయ్యేటట్టుగా చూడమని చెప్పారు. ఇంటింటికి వెళ్ళి కూడా మేము ఫామ్స్ ఇస్తున్నాము, అందరికి చెప్తున్నాము, వస్తున్నాము. 6 తారీఖు వరకు అయిన వాళ్ళకి తీసుకుంటున్నాము, కాని వాళ్ళను మళ్ళీ మేము సిస్టమ్ మళ్ళీ మీటింగ్ పెడతామన్నారు. అప్పుడు మళ్ళీ వాళ్ళకి చెప్తాము, అవకాశం ఉంది అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది, సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న ఒక సభలో చెప్పడం జరిగింది, 6 తారీఖు తర్వాత మళ్ళా 8 నెలల్లో 6 నెలల్లో గడువు తర్వాత మళ్ళీ ఫామ్లు ఇస్తామని చెప్పేసి అంటారు. అది నిజమేనా లేకపోతే ఇక్కడికే క్లోజ్ చేస్తారా?
ఇక్కడ క్లోజ్ చేసేది ఏం లేదు, ఆయన సీఎం చెప్పినట్టే ఉంది. ఇంకొకటి ఏంటంటే టైం లేని వాళ్ళకు, ఇంకేదైనా తక్కువ చేసిన వాళ్ళకు, రాని వాళ్ళకు మళ్ళీ చేస్తామని చెప్పినారు.
ఇప్పుడు ఇక్కడ కౌకూరు, భరత్ నగర్, బర్సపేట మొత్తం కలిపేసి ఒకటే
ఒకటే రీజన్ ఇక్కడే పెట్టేశాము.
ఎంతవరకు పోలింగ్ అయిందమ్మా? ఇప్పుడు ఎంతవరకు వచ్చింది ఇది సబ్మిట్ అయినాయి?
ఇంకా కొంచెమే ఉన్నారు, చాలా వరకు అయిపోయినారండి,
అంటే దాదాపుగా మొత్తము అది చేసుకోరు.
మొత్తం అయిపోయిందండి. బర్సపేట, భరత్ నగరు, కౌకూరు, దర్గా, ఇంకా రజు కల్పన కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు దేనికి ఎక్కువ వచ్చినాయమ్మా అప్లికేషన్స్? దేనికి ఎక్కువ వచ్చినాయి?
తెల్ల రేషన్ కార్డులకు ఎక్కువ వచ్చినాయి. ఇంకా లేని వాళ్ళు కూడా ఫామ్స్ తీసుకొని సీఎం ఒక లిస్ట్ లాగా పెట్టి లెటర్ రాసి కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేస్తున్నారు, తీసుకుంటున్నాం మేము.
ఇప్పుడు లేని వాళ్ళకైనా లేకపోతే ఉన్న వాళ్ళకి పేర్లు సరి చేస్తారా?
ఉన్న వాళ్ళకని చెప్తుండ్రు, లేని వాళ్ళని కూడా అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా వస్తాయని చెప్తున్నారు. అది కూడా తీసుకుంటున్నాము.
మరి ఇప్పుడు పేర్లు గిట్ట ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదమ్మా, చాలా మంది పిల్లల పేర్లు లేవు కదా, దానికి ఏదైనా పరిష్కారం చూపెడతారు?
వాళ్ళకు కూడా ఒక వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని పెట్టుకుంటున్నాం మేము. జిరాక్స్లు, ఆధార్ కార్డు తీసుకుంటున్నాము, తల్లిదండ్రుల ప్రూఫ్ తీసుకుంటున్నాము, తీసుకొని ఆధార్ కార్డులో నింపుతున్నాము మేము.
ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందా లేకపోతే తర్వాత దీనికోసం రేషన్ కార్డుల కరెక్షన్ కోసం?
అవకాశం అంటే ఇప్పుడు రాని వాళ్ళకైతే అవకాశం ఇస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు ఇందులో రేషన్ కార్డులకు పేర్లు చేంజ్ చేసుకోవడానికి ఏం లేదా? పిల్లల పేర్లు ఇప్పుడు ఉన్న ఆప్షన్లో లేవా?
ఇప్పుడు పిల్లల పేర్లు చేంజ్ చేసుకోవడానికి ఉన్నది, వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకుంటున్నాం మేము ఆల్రెడీ, అలా నింపుకున్నాం. లేని వాళ్ళు కూడా
ఏదో గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే లేదని అంటున్నారు,
లేదని అంటారు కానీ సీఎం చెప్పిండు కదా తీసుకోని చెప్పిండ్రు, నింపమని చెప్తుండ్రు.
తీసుకోమని చెప్పాడు.
అట్లనే మేము చెప్తున్నాం, మాకు మీటింగ్ లో చెప్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం.
అమ్మా, ఇది ఉచిత బస్సు ప్రయాణం దాని గురించి అసలు అది న్యాయమా అన్యాయమా గవర్నమెంట్ వాళ్ళ?
ఇక న్యాయమా అన్యాయమా అని ఏం చెప్పలేము. అదొక పథకం అన్నది తీసుకొచ్చి సీఎం పెట్టింది కాబట్టి అదైతే లేడీస్ కు చాలా ప్రాబ్లం అవుతుంది. బస్సులు తక్కువ చేసినారు. ఇంకొకటి చాలా టూ మచ్ లో బస్సులు నడుపుతున్నారు. సడన్ లో బ్రేక్లు వేస్తే పబ్లిక్ అంతా పడిపోతున్నారు బస్సులలో. బస్సులు టైంకి వస్తలేవు, అదైతే ఇబ్బంది ఉంది. ఒక ప్రకారంగా చూసుకుంటే ఫ్రీ అన్నది ఒకటి ఆఫర్ మంచిగా ఉంది లేని వాళ్ళకు. ఇంకొకటి ఏంటంటే కరెక్ట్ సిస్టమ్ ఫాలో అవుతలేదు, పబ్లిక్ నష్టపోతున్నారని ఒకటి అనిపిస్తుంది.
చాలా మంది అంటారు ఏంటంటే ఈ బస్సు సౌకర్యం చేయడం చాలా వేస్ట్ అని చెప్పేసి లేడీసే అంటున్నారు.
లేడీస్ అంటే బస్సులు కరెక్ట్ రాకపోవడము, ఆ బస్సులు స్టెప్ల మీద నిలబడము, సడన్ బ్రేక్ వేయడము, పబ్లిక్ హానికరం బాగా ఎక్కువ అవుతుంది. అందుకని అంటున్నారు.
పేదవాళ్ళకి న్యాయం జరగడం లేదు, ఉన్నవారికి న్యాయం జరుగుతుందని చాలా మంది ఆరోపణ ఇస్తారు.
అంటే ఇక జనాలు ఎట్లా అంటారంటే ఇప్పుడు నాలుగు రకాలుగా నాలుగు మాటలు అంటారు. ఏ రకం చూసినా కరెక్ట్ రాంగ్ అన్నది ఇక మనమే ప్రజలను తేల్చుకోవాల్సి వస్తుంది. ఇక
అదే సీఎం గారు చేసింది కరెక్టే అంటున్నారు కొంతమంది మాత్రం. కొంతమంది ఏంటంటే సోమరిపోతులను తయారు చేసుకోవడానికి కొంతమంది అంటున్నారు.
అంటే ఇక ఉన్న వాళ్ళకి సోమరితనం అవుతుంది, లేని వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది సార్.
ఇందులో ఒకటి ఆలోచించాలమ్మా, 25 కిలోల బియ్యము, మనిషికి 6 కిలోల బియ్యం వచ్చేసి ఇంటికి 25 కిలోల బియ్యము, ఉచిత ప్రయాణము, 2500 ఇండ్లు, ఇంటి రాజగృహ కల్పనల ఇల్లు, ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనిషి ఎందుకు బతికి అని చెప్పేసి ఆరోపణ చేస్తారు పబ్లిక్.
పని చూపించాలి గవర్నమెంట్.
మరి ఇలాంటి అప్పుడు మరి పని చేసుకోవడానికి సోమరిపోతనం పెరుగుతుందని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అంటే ఇప్పుడు ఏంటంటే కొంతమంది సోమరితనం ఉన్న వాళ్ళకు ఫ్రీ బస్ అని ఉట్టిగానే తిరుగుతున్నారు, ఇంట్లో ఉంటున్నారు. ఈ కష్టపడేటోళ్ళకైతే మేలు ఉంది, కష్టపడని వాళ్ళకైతే సోమరితనమే ఉంది.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళకి ఈ పథకాలు పెట్టుడు సరైన న్యాయమే అంటారమ్మా?
ఇక న్యాయం అంటే ఈ పథకాలన్నీ కరెక్ట్ అమలు అయితే న్యాయం అన్నట్టుగా, అమలు కాకపోతే అన్యాయం అన్నట్టు.
సోమరిపోతనానికి అమలైనా కానీ సోమరిపోతనం పెంచినట్టే కదమ్మా తెలంగాణలో.
అంతే కదా మరి, అన్యాయం అన్నట్టే కదా. ఇక సోమరితనం అనడం ఏముంది, అన్యాయం అన్నట్టే కదా.
అది ఏ రూలింగ్ పార్టీ అయినా పర్వాలేదు కానీ
పని చూపిస్తారు పథకాలు. అంటే ఇప్పుడు సీఎం ఎక్కింది కాబట్టి అవన్నీ అమలు చేస్తా అంటుంది కాబట్టి అది అందరికీ అమలు వచ్చేటట్టుగా అందరికీ న్యాయం జరిగితే అది కరెక్ట్ గా అయినట్టు.
సోమరిపోతనానికి తెలంగాణ అడ్డగా మారుతుందని భారతదేశంలో అంటున్నారమ్మా అందరూ.
ఇక అంటారంటే ఇప్పుడు తెలంగాణను తక్కువ చేయలేము, కాంగ్రెస్ ను ఎక్కువ చేయలేము, కాంగ్రెస్ ను తక్కువ చేయలేము, తెలంగాణ ఎక్కువ చేయలేము. ఒకటి ఏంటంటే తెలంగాణ మన తెలంగాణ కాబట్టి, మన ప్రభుత్వం కాబట్టి ఎవరైనా దాని గురించే మాట్లాడతారు. కాంగ్రెస్ కూడా కరెక్ట్ గా చేస్తే కాంగ్రెస్ కూడా కరెక్ట్ అని అంటారు, చేయకపోతే అయితే కరెక్ట్ అన్నారు.
గతంలో కేసీఆర్ సోమరిపోతనాన్ని పెంచిర్రు అన్నారు, మళ్ళీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న గారు వచ్చి ఇంకా సోమరిపోతనాన్ని పెంచుతున్నారు అని అంటున్నారమ్మా.
ఇక అంటారంటే వీటికి మనం ఏం చెప్పలేం కదా, ప్రజలు ఎట్లా మాట్లాడతారో మనం ఏం అనలేం కదా.
ప్రత్యేకంగా అనేటోళ్ళు ఆడపడుచులే అమ్మా తల్లి, ప్రత్యేకంగా చెప్పేటోళ్ళు ఆడపడుచులే చెప్తుర్రు, మగవాళ్ళు చెప్తలేరు.
అంటే పథకాలు పెట్టకుండా పని చూపిస్తే బాగుంటది.
ఇక్కడ మగవాళ్లకు ఎలాంటి ఒక నయా పైసా ఎంత ఆమ్దాని లేదు. మగ పుట్టుకకు రిజిస్ట్రేషన్ అయినా ఇల్లు అయినా అన్ని ఆడవాళ్ళ పేరు మీదే కావాలంటారు కాబట్టి మగవాళ్ళు దేనికి ఆలోచిస్తలేరు, కానీ ఆడవాళ్ళే తిడుతున్నారు సోమరిపోతాను.
అంటే ఇప్పుడు మగవాళ్ళు ఎక్కువ పని చేస్తే ఆడవాళ్ళకు కొంచెం ఇంట్లో కరెక్ట్ న్యాయం అన్నది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మగవాళ్ళని సోమరితనం చేసాడంటే ఇల్లు అనేది కరెక్ట్ గా నడవదని అనగలుగుతున్నారు అందరూ.